మహేశ్వరం.
కార్మికులకు అనేక రకాల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కార్మికుల కష్టాలు తీర్చడానికి ఎవరో ఒకరు ముందుకు రావాలనే నేపథ్యంలో కార్మిక నాయకులు శ్రమశక్తి అవార్డు గ్రహీత రవిసింగ్ ముందుంటారు. ఇదే నేపథ్యంలో ఏదైతే మహేశ్వరం నియోజకవర్గం ఆదిబట్ల సంబంధించి నంది కాంక్రీట్స్ సంబంధించి కొంతమంది డ్రైవర్లకు నెల జీతాలు ఇచ్చే విషయంలో కంపెనీ పెట్టిన ఇబ్బందులను చూసినటువంటి కార్మికులు ఇతర కార్మికులు చెప్పిన సమాచారం మేరకు రవిసింగ్ను సంప్రదించడం జరిగింది. అయితే కార్మికులు జీతాలు పూర్తి స్థాయిలో ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టిన నేపథ్యంలో దానికి సంబంధించి రవిసింగ్ మాట్లాడి వాళ్ళకి ఒక సొల్యూషన్ తీసుకొచ్చి పరిష్కార మార్గంతో పాటు వాళ్ళకి జీతాలు చెక్కు రూపంలో అందజేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఇప్పుడు ఎవరైతే బాధితులు ఉన్నారో దానికి ఆయన్ని అసలు ఏం జరిగింది అనేది మనం అడిగి తెలుసుకుందాం.
नंदी कंक्रीट में सर हम लोग काम किया और उनके ज़रिए पड़ोसी ड्राइवर थे, उनसे नंबर लेके अन्ना का नंबर पाया, फ़ोन करके और अन्ना के थ्रू आया। अभी इधर आके और चेक के माध्यम से हमको पैसा मिला है। और ये अपना अक्टूबर मंथ का ड्राइवरों का है, हेल्पर का और गैंग ऑपरेटर हेल्पर का वो सितंबर अक्टूबर और मिला है चेक के माध्यम से। अभी नवंबर मंथ का अभी अन्ना के थ्रू आने का है। अभी अक्टूबर नवंबर मंथ का पैसा भी आने का है, अभी मिला नहीं है हम लोगों को।
ఇది ఏదైతే సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చి వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు, ఇక్కడ జరిగినటువంటి వాళ్ళ కష్టానికి తగిన ఫలితం రాకపోవడం, ఇబ్బందులు గురి అవుతూ ఉంటారు. దానికి సంబంధించి రవిసింగ్ సమాచారం అందిన వెంటనే వాళ్ళకి త్వరితగా ఎక్కడన్నా ఉండని ప్రాంతం ఏదైనప్పటికీ కూడా అన్యాయం జరిగింది కార్మికులు అనగానే స్పందించే రవిసింగ్ ప్రస్తుతానికి మనతో ఉన్నారు. ఏదైతే జరిగిందో దానికి సంబంధించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
First of all media మిత్రులకు ధన్యవాదాలు. నిత్యము కార్మికులకి మన రాష్ట్రంలో దోపిడీ జరుగుతూనే ఉన్నది ఎక్కడో ఒక జాగాలో. ప్రత్యేకంగా ఏదైతే రెడీమిక్స్ కార్మికులు ఉంటారో డ్రైవర్లు, అలాగైతే ఇక నేను అలా బాధలు వింటుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎక్కడ చూసినా ఇతర రాష్ట్రం నుంచి వాళ్ళు రావడము, ఇక్కడ పనిచేయని జీవన ఉపాధి నుంచి వస్తే ఉన్న మేనేజ్మెంటు ఈ రకంగా ఇబ్బంది పెడుతుందని నేను ఊహించుకోలేదు ఇక్కడ. కాబట్టి మేనేజ్మెంట్ కూడా మానవత్వం అనేది ఉండాలా. ఎందుకంటే ఎక్కడో రాష్ట్రం నుంచి వచ్చేసి అలా పొట్ట తిప్పల గురించి వచ్చి ఇక్కడ పని చేస్తుంటే అలా జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం ఇది న్యాయం కాదు. కాబట్టి ఇలాంటి పద్ధతులు మార్చుకోమని అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మేనేజ్మెంట్ కూడా. మరి ఈరోజు దాదాపు 13 మంది డ్రైవర్లు హెల్పర్లు అంతా కలిపేసేసి అక్టోబర్ నెల నవంబర్ నెల జీతం వచ్చేది ఉండే. దాదాపు ఆదిబట్ల ప్రాంతంలో అక్కడ వాళ్ళు పనిచేయడం జరిగింది. పెద్ద గోల్కొండ నందిని కాంక్రీట్స్ అని చెప్పేసి మేనేజ్మెంటు వాళ్ళకి ఇబ్బంది పెట్టిన వాడినే వాళ్ళు తోటి డ్రైవర్లు మీరు చూస్తున్నారు ఈ మధ్యలో ఎక్కడ చూసినా డ్రైవర్లకు ఏమి ఇబ్బంది వచ్చినా కూడా రవాణా దగ్గర పోతే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి నా దగ్గర రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా తోటి డ్రైవర్ల ద్వారా నా గురించి తెలుసుకొని నా ఆఫీస్కి వచ్చిన వాడినే హుటాహుటిగా సంఘ స్థానాలకు వెళ్ళి అక్కడ ఉన్న మేనేజ్మెంట్తో మాట్లాడి ఏదైతే అక్టోబర్ నెల జీతం ఉందో ఆ చెక్ రూపంలో ఈరోజు అలాగ అందించడం జరుగుతుంది. నవంబర్ నెల కూడా లెక్క చేసి పెడతా అన్నారు. ఖచ్చితంగా కూడా నవంబర్ నెల కూడా జీతం ఇప్పిస్తే బాధ్యత నాది, ఖచ్చితంగా ఇప్పిస్తా. మా గతంలో కూడా చాలామంది మీరు చూశారు, ఎంతోమందికి డ్రైవర్లకు ఇప్పటికీ నాకు తెలిసి ఒక 3-4 వేల మంది కావచ్చు డ్రైవర్లు, ఓన్లీ రెడీమిక్స్ డ్రైవర్లు. కాబట్టి మీ మీడియా ద్వారా నేను మేనేజ్మెంట్కి తెలియజేసేది ఏంటంటే కార్మికులకు పొట్టలు కొట్టే కార్యక్రమం పెట్టుకోకండి దయచేసి. వాళ్ళు న్యాయ ప్రకారంగా పనిచేస్తున్నారు, న్యాయ ప్రకారంగా వాళ్ళకి జీతాలు ఇవ్వమని చెప్పేసి మీ మీడియా ద్వారా వాళ్ళకి హెచ్చరిస్తున్నా. ఒకవేళ నా దృష్టికి ఇలాంటి పరిస్థితి వస్తే ఖచ్చితంగా అది న్యాయ ప్రకారం ఉంటే అది ఎవరైనా సరే అక్కడ పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేస్తానని తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఇది ఏదైతే రవిసింగ్ చెప్తున్నారో, ఎక్కడైతే అన్యాయం జరిగినా కూడా నేను తప్పకుండా స్పందిస్తాను. అదేవిధంగా కంపెనీలకు చెప్తాను, సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చినట్టు పనిచేసిన కార్మికులకు అన్యాయం చేయొద్దు. తప్పకుండా ఏదన్నా ఇలాంటి అన్యాయం జరిగితే మాత్రం తప్పకుండా అక్కడ నాకు సమాచారం అంతే మాత్రం నేను వచ్చి కార్మికులు న్యాయం జరిగే వరకు పోరాడతానని చెప్తున్నాను. వీడియో జర్నలిస్ట్ వీరితో జర్నలిస్ట్ కళ్యాణ్.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో i99 news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.